ఎస్సీ వర్గీకరణ ద్వారా మాలలకు జరిగిన అన్యాయంపై భవిష్యత్తు కార్యాచరణలో భాగంగా జూలై 28 నుండి ఆగస్టు 23 వరకు జరిగే వివిధ కార్యక్రమాలను విజయవంతం చేసేందుకు ఈరోజు మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ మండలంలోని జగద్గిరిగుట్టలో జరిగిన మాల మహానాడు ముఖ్య కార్యకర్తల సమావేశంలో మాల మహానాడు జాతీయ అధ్యక్షులు జి చెన్నయ్య గారు ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగిస్తూ రాజ్యాంగ విరుద్ధమైన ఎస్సీ వర్గీకరణ మరియు రోస్టర్ పాయింట్ల కేటాయింపులో జరిగిన అన్యాయంపై రాజీలేని పోరాటం చేద్దామని పిలుపునిచ్చారు. ఆయన మాట్లాడుతూ సుప్రీంకోర్టు సూచనలు పాటించకుండా, సరైన ఎంపరికల్ డేటా లేకుండా రాష్ట్ర ప్రభుత్వం చేసిన వర్గీకరణ వల్ల మాలలు విద్య, ఉద్యోగ రంగాలలో తీవ్రంగా నష్టపోతున్నారని, గ్రూప్ 3లో మాలలతో పాటు మరో 25 కులాలకు అన్యాయం చేసేలా రాష్ట్ర ప్రభుత్వం రూపొందించిన రోస్టర్ విధానాన్ని సవరించి ప్రభుత్వం గ్రూప్ 3లోని కులాలకు న్యాయం జరిగేలా చూడాలని చెన్నయ్య డిమాండ్ చేశారు. ఇటీవల విడుదల చేసిన నోటిఫికేషన్లలో ఒక్క ఉద్యోగం కూడా గ్రూప్ 3కి కేటాయించబడలేదంటే మాలలపై ప్రభుత్వం ఏ స్థాయిలో కుట్ర చేసిందో అర్థమవుతుందని, ఈ వర్గీకరణపై న్యాయ పోరాటం చేస్తూనే మనం ప్రజా పోరాటాలకు సిద్ధం కావాలని చెన్నయ్య పిలుపునిచ్చారు.
మన రాజేష్ అన్న వ్యక్తికి రాష్ట్ర జనరల్ సెక్రటరీ ఇస్తున్నాం. ఎందుకంటే మాలలను చైతన్యం చేసి ఈడ 23 బస్తీలు ఉన్నాయి గుట్టన, 23 బస్తీల కమిటీలు ఏర్పాటు చేసి మాలలను చైతన్యం చేసి ఎస్సీ వర్గీకరణ చేసినాక మాలలకు తీరని అన్యాయం జరిగింది. ఏంటంటే రోసర్ పాయింట్ పెట్టి ఆ పాయింట్ల ఒక్క జాబ్ కూడా మాలలకు రాలేదు. 5% మాలలకు అన్నారు, 9% ఎంఆర్పిఎస్లకు. అయితే 5% అంటే 5 జాబులన్నా రావాలి కదా, 5 జాబులు రాలేదు. మన ఎస్సీ కార్పొరేషన్ లోన్లు వాళ్ళకి, డబుల్ బెడ్రూమ్లు వాళ్ళకి, అదేవిధంగా 3 ఎకరాల భూమి అలాగే పోయింది. గురుకుల పాఠశాలలో ఒక్క మాలోనికి ఒక్క సీటు మా పిల్లలు రోడ్ల పొంటి తిరుగుతున్నారు, గవర్నమెంట్ స్కూల్లో వేస్తున్నారు. ఈ గురుకుల పాఠశాలల్లో కూడా మా పిల్లలకు సీట్లు వస్తలేవు. ఏంది సీట్లు లేవు అని అడిగితే వాళ్ళు ఏం కారణం చెప్తున్నారంటే, మీది వర్గీకరణ అయింది, వర్గీకరణ లేవల్ అయిపోయింది మీది, వాళ్ళకు ఇంటర్వ్యూ చేస్తున్నారు మా ఎంఆర్పిఎస్లకు. అంటే అంత దారుణంగా జరుగుతుంది, మాలలకు తీరని అన్యాయం జరుగుతుంది. తీవ్రంగా ఖండిస్తున్నాం. దీని న్యాయమైన దగ్గర పోరాటం చేస్తాం. మేము పోరాటం చేసి న్యాయం జరిగితే, న్యాయం జరగాలంటే మేము కోర్టు కూడా పోయినామని కూడా మనం చేస్తున్నాము. అందు గురించి అంటే దీన్ని కౌంటర్గా మేము సాధించుకోవాలంటే ఏది 33 జిల్లాలలో కలెక్టరేట్ ముందర ధర్నాలు, మెమరాండాలు కలెక్టర్లకు ఇచ్చి ఈ రోస్టర్ పాయింట్ను సవరించాలి, సవరించకపోతే తీరని అన్యాయం జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారు దయచేసి మాకు న్యాయం చేసేటట్టు కూడా చేయాలని కూడా కోరుకుంటున్నాం రేవంత్ రెడ్డి గారికి. ఏంటంటే చాలా ఏదో అనుకున్నాం కానీ చాలా అన్యాయం జరుగుతుంది, దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మాలలను చైతన్యం చేసి మంచిగా మేము మా హక్కులు వచ్చిన దగ్గర సాధించుకుంటాం, ఉద్రేకంగా చేస్తామని నిమ్మరాండాలు 33 జిల్లాల నిమ్మరాండాలు ఇచ్చి మా కార్యకర్తలకు అందజేసి మరి ఆ నుండి ఏ నిర్ణయం చేయాలని కూడా మేము తీసుకుంటామని కూడా నిర్ణయం చేస్తాం. మా బురుగుల వెంకటేష్ గారు మాట్లాడతాడు, తెలంగాణ అధ్యక్షుడు.
మాలమహానాడు రాష్ట్ర అధ్యక్షుడిని, పెద్దలు జాతీయ అధ్యక్షులు చెన్నయ్య గారు, రాజేష్ గారు, ఇవాళ ఈ జగద్గిరిగుట్టలో జరిగిన ముఖ్య కార్యకర్తల సమావేశంలో ముందుగా రాజేష్ గారిని రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది అందరి సమక్షంలో ఏకగ్రీవంగా. అయితే ఇవాళ మాలలకి ఏదైతే ఈ ఎస్సీ వర్గీకరణ చేసిండ్రో, వర్గీకరణ అనంతరం తీవ్ర నష్టం జరుగుతుంది గ్రూప్ 3లో ఉన్న మాలలతో పాటు మరో 25 కులాలకు. ఎట్లా అంటే ఇక్కడ రోస్టర్ విధానాన్ని తీసుకొచ్చిండ్రు. రోస్టర్ విధానం వల్ల తీరని అన్యాయం జరుగుతుంది. గ్రూప్ 3లో ఉన్న కులాలకు 26 కులాలు, మొత్తం షెడ్యూల్ కాస్ట్లో 59 కులాలు ఉంటే అలా 26 కులాలు గ్రూప్ 3లోనే ఉన్నాయి. ఆ 26 కులాలకు కూడా ఒక్క జాబ్ కూడా వచ్చే పరిస్థితి లేదు. ఆ సబ్ కమిటీ ఉందో, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ మీద చేసిన సబ్ కమిటీ ఉందో, ఆ సబ్ కమిటీతో పాటు కొంతమంది ఏదైతే కమిషన్ ఉందో ఆ కమిషన్ అధికారులు వీళ్ళందరూ కూడా ఒక కుట్రపూరితంగా, ఒక ఉద్దేశపూర్వకంగా మాలలను అణిచివేయాలన్న ధోరణితో బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులుగా ఉన్న మాలల్ని అణిచివేసే కుట్రతో ఈ రోస్టర్ పాయింట్లను తయారు చేసిండ్రు. ఎందుకంటే ఎస్సీలలో 22వ రోస్టర్ పాయింట్ గ్రూప్ 3కి ఇచ్చిండ్రు, 22వ రోస్టర్ పాయింట్ గ్రూప్ 3 ఉమెన్కి ఇచ్చిండ్రు. మళ్ళీ తర్వాత వచ్చి 41వ రోస్టర్ పాయింట్ ఉంది. ఇట్లా చివరికి ఉన్న మూలంగా ఇప్పుడు ఎక్కడైనా ఏ డిపార్ట్మెంట్లో కూడా పడ్డా 10 పోస్టులు 5 పోస్టులే ఉంటున్నాయి. అవి ఆ రోస్టర్ పాయింట్ వచ్చే లోపలే అయిపోతున్నాయి. అంటే అక్కడ ఏ డిపార్ట్మెంట్లో పోస్ట్ పడ్డా కానీ మాలలకు వచ్చే పరిస్థితి అయితే లేదు. కాబట్టి రోస్టర్ విధానాన్ని ప్రభుత్వం దూరదృష్టితో ఆలోచించి సవరించి మాలలకు న్యాయం చేస్తుందని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. లేని పక్షంలో రేపు 28వ తారీఖున అన్ని కలెక్టరేట్లో రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్లకు వినతి పత్రాలు ఇచ్చే కార్యక్రమాన్ని నిన్ననే నిర్ణయం తీసుకున్నాం. అదేవిధంగా రేపు ఆగస్టు 11న మాల అమరవీరులు, అప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎప్పుడైతే మాలలను గుర్రాలతో తొక్కించి తీవ్రంగా కొన్ని హత్యలు కూడా అక్కడ జరగడం అంటే.